ఇంకొక 100 సంవత్సరాల చరిత్ర ఉన్నది ఈ చెట్టుకు. మాకు ఒక 10 years అట్లున్నప్పటి నుంచి తమ్ముడు నేను సైకిల్ వేసుకుని వచ్చేది. నాకు ఒక రేంజర్ సైకిల్ ఉండేది. అది మొత్తం ఇగో ఈ చెట్టు ఎక్కి.
హాయ్ ఫ్రెండ్స్, ఎట్లా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మా ఆయన మా కోసం ఒక adventure సాహసం చేయడానికి ఒక ప్లేస్కి వెళ్ళిండు అనమాట. అది ఏంటనేది మీతో షేర్ చేస్తా, ఆయనే తీసిన వీడియో. అట్లనే స్టిచ్చింగ్ మిషన్ గురించి ఒక యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ మీకోసం చూసేయండి. రీసెంట్గా కుట్టు మిషన్కి సంబంధించిన ఎలక్ట్రికల్ మోటార్ తీసుకున్న. కాళ్ళతో తొక్కుకుంటూ మిషన్ స్టిచ్చింగ్ చేయడం అయితే చాలా కష్టం, ఎక్కువ టైం టేకన్ ప్రాసెస్. ఇది బాగా హెల్ప్ అవుతుంది. అసలు నేను ఇన్ని రోజులు ఎందుకు నెగ్లెక్ట్ చేసినా నాకు అసలు అర్థం అవ్వలేదు. రీసెంట్గా మీకు చూపించినా కదా, వరంగల్లో అయితే తీసుకున్నా. ఇంకా ఈరోజు ఫిట్టింగ్ చేపిస్తానా మా ఆయనతోని. ఇక్కడైతే ఆహాన్ అన్బాక్సింగ్ చేసిండు అనమాట. దీంట్లో వచ్చిన ఐటమ్స్ అయితే ఇది ఒకటి రబ్బరు, అది మోటార్ తిరిగేది, ఇంకొకటి తొక్కేది, అవన్నీ చూపిస్తాను మీకు వన్ బై వన్ క్లియర్గా. ఆయన చెప్పిన ప్రాసెస్ ప్రకారం నేను ఇక్కడ ఫిట్టింగ్ చేస్తాను అనమాట. ఆల్రెడీ అక్కడ ఆయన చేసి చూపించిండు. చాలా సింపుల్, మనమే చేసుకోవచ్చు ఓన్గా. ఫస్ట్ ఇట్లా ఈ రబ్బర్ మిషన్కి ఎక్కించి మోటార్కి అటాచ్మెంట్ చేయాలి. ఇది సేమ్ మన పాతకాలంలో గిన్నెలు ఉండేది కదా, ఏమంటారు పిండి పట్టే గిన్నెలు ఉంటాయి పెద్ద పెద్దవి, వాటికి ఇదే ప్రాసెస్ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ మిషన్కి ఒక స్క్రూ వస్తుంది. ఆ ప్లేస్లో ఇది మోటార్ మనకి మిషన్కి లెఫ్ట్ సైడ్ ఉండేలాగా సెట్ చేసుకొని ఇలా స్క్రూ ఎక్కించడం అంతే సింపుల్, చాలా సింపుల్గా అయిపోద్ది. నెక్స్ట్ ఏమో మనకు తొక్కడానికి ఇది ఇస్తారు కదా, ఇది కింద భాగం మనం కాళ్ళు తొక్కే ప్లేస్లో పెట్టుకుంటాం. దానికి ఒక ఇలాంటి కనెక్షన్ ఉన్న దాన్ని ప్లస్ ఆ మోటార్కి వచ్చిన ప్లగ్ని రెండింటిని మనం 3 పిన్ లాగా వస్తుంది ఇది, దీన్ని అటాచ్ చేసుకోవాలి. ప్లస్ దాన్ని మనం కింద పెట్టేసుకొని దానికి ఒక ప్లగ్ ఉంటుంది, అది పవర్ బోర్డ్లోకి పెట్టుకోవాలన్నమాట, కనెక్ట్ చేయాలి. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అండ్ ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్, మీకు యూజ్ అవ్వకున్నా ఇంకెవరికైనా కూడా ఇది అడ్వైస్ చేయండి, చెప్పండి. దీన్ని మనం పవర్లోకి పెడతాం కదా, ఇది యాక్చువల్గా 3 పిన్ వస్తుంది, కానీ 2 పిన్స్లోకి మనం కన్వర్ట్ చేసుకోవాలి. పైంది తీసేసి ఇచ్చిండనమాట మనం తీసుకున్నప్పుడే కొన్న దగ్గరనే. ఎందుకు అట్లా ఇస్తారు అనేది నేను మళ్ళీ ఒక షార్ట్ వీడియోలో కూడా చెప్తా. ఇక్కడ రఫ్గా ఏంటి అంటే మనం పవర్ అనేది ఇంట్లో ఏమంటారు వైరింగ్ ఇచ్చినప్పుడు ఒకటి ప్లస్ ఒకటి మైనస్ ఉంటుంది. అది ప్లస్ మైనస్ కనెక్షన్ అనేది ఎటు ఇచ్చే తెలియదు అనమాట, ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు పెడతారు. మనం ఇది 3 పిన్ యాస్టీస్గా పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఇది మనం ఐరన్ని కాలుతో టచ్ చేసుకొని మనం తొక్కుతూ ఉంటాం, మిషన్ స్టిచ్ చేస్తాం. అట్లాంటప్పుడు షాక్ అనేది జనరేట్ అవుతుంది అనమాట. సమ్ టైమ్స్ ఏంటంటే ప్లస్ది ప్లస్లోకి మైనస్ది మైనస్లోకి ఈక్వల్గా మ్యాచ్ అయినప్పుడు అట్లా జరుగుతుంది. అట్లా జరిగినప్పుడు ఏం చేయాలంటే వెంటనే ప్లగ్ని తిప్పి పెట్టాలన్నమాట, రివర్స్ చేసి. 3 పిన్ అట్లా పెట్టడానికి కుదరదు, 2 పిన్స్ ఉంటేనే మనం అట్లా చేంజ్ చేసుకోవచ్చు. దానికి అనుగుణంగా ఉండడం కోసమని ఇట్లా కట్ చేసి ఇచ్చిండనమాట. ఇలా పెట్టినప్పుడు ఒకవేళ మీకు షాక్ అనేది అనిపించినట్లయితే మళ్ళీ రివర్స్ చేసి పెట్టాలి. మీకు అర్థమైందో లేదో నేను మళ్ళీ ఒక షార్ట్ వీడియో అయితే చెప్తా.
దీనిపైన అవగాహన ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా అర్థమవుతుంది. సో ఇది ఇంకా వెంటనే అహాన్తోనైతే స్టార్ట్ చేయించినాము. మాకు చుట్టూ లేకుంటే ఏదైనా కొబ్బరికాయ కొట్టి బొట్లు పెట్టి ఇదంతా ప్రాసెస్ చేసేటోళ్ళం. మేము ఏదైనా ఇంట్లో కొత్త వస్తువు కొంటే అట్లనే చేస్తాం. కానీ ఇప్పుడు అట్లా ఏం లేదు, జస్ట్ నార్మల్గా అహాన్తోని తొక్కించి స్టార్ట్ చేయించిన అనమాట. వాడు కాలు పెట్టరా అనగానే డబడబా అని పెడుతూనే ఉన్నాడు స్పీడ్గా. సో ఫ్రెండ్స్ ఇది ఇంకా ఏమంటారు ఫిట్టింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఇది ఊరు నుంచి మేము రిటర్న్లో వస్తా అంటే అత్తమ్మని తీసుకొని వచ్చినాం. ఈసారి అయితే ఎప్పుడు అడిగినా మళ్ళీ వచ్చినప్పుడు వస్తా, మళ్ళీ వచ్చినప్పుడు వస్తా అంటుంది. ఇంకా మళ్ళీ వర్షాలు ఎక్కువైతే సీజన్ స్టార్ట్ అవుతుంది, నువ్వు రావడానికి వీలు పడదు అంటావు, ఇప్పుడైనా రా అని చెప్తే సరే అని వచ్చిందనమాట. మీకు ఆల్రెడీ ఇది షార్ట్ వీడియో షేర్ చేసిన కదా, ఇదంతా తోటకూర పెరిగింది, ప్రతి సంవత్సరం పెరుగుతుందంట గింజలు ఒక్కసారి పడేసరికి. ఇదేమో వాటర్ మిలాన్ సీడ్స్ తిని పడేస్తే పెరిగిన చెట్టు పూలు పూసి పిందెలేసింది అనమాట. చాలా ఉన్నాయి అసలు చూడాలి. ఇంకా తీగ అంతా డిస్టర్బ్ చేయడం ఎందుకని ఇంకా దాన్ని అట్లనే ఉంచేసిన, అది మొత్తం అల్లుకుపోయి ఉన్నది. ఇంకో విషయం, మా హస్బెండ్ ఒక adventure చేసిండు అనమాట, అది మీకు షేర్ చేయాలి, వీడియో క్లిప్ యాడ్ చేస్తా ఇందులోనే కంటిన్యూస్గా. ఈసారి అయితే ఊరు నుంచి వచ్చేటప్పుడు ఎక్కువగా లీఫీ వెజిటేబుల్స్ తెచ్చుకున్నాం. ఈ పెద్దాకుల తోటకూర, ఇంకా గోంగూరతో పాటు స్పెషల్గా మునగాకు తీసుకొచ్చిన, ఎప్పుడు ట్రై చేయలేదు, చాలా హెల్దీ అంట మునగాకు. అయినా టేస్ట్ కూడా బాగానే ఉంటుందంట, పప్పులో కూడా వేసుకుంటారంట. నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు, మా అమ్మ కూడా చేసేది కాదు, కొందరు ముసలి వాళ్ళు వెనకటి వాళ్ళు అయితే చేసేది విన్నా నేను. మా ఇంటి పక్కన వాళ్ళు చేసుకుంటారంట ఇప్పటికీ. దాంతోపాటు పచ్చడిలాగా కూడా చేసుకోవచ్చట, రెసిపీ ట్రై చేద్దామని తీసుకొచ్చిన. దాంతోపాటు ఇది పిండి కూర. ఈ పిండి కూర అయితే నేను ఒక 1,00,000-1,30,000 దాకా ఖర్చు పెట్టుకున్న కిడ్నీ ప్రాబ్లంతోని. ఆ డబ్బులు తీర్చలేని బాధను ఈ పిండి కూర అయితే నాకు క్లియర్ చేసింది. చాలా హెల్ప్ఫుల్ అయింది నా ప్రాబ్లంకి అయితే. రెసిపీ అడిగితే షేర్ చేద్దాం అనుకున్నా, ఇంతకీ ఎవరు ఇంకా కామెంట్ చేయలేదు. చాలా చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇంకా రిటర్న్లో అత్తమ్మని తీసుకొని మేమైతే పరకాలకు వచ్చేస్తాము. రోడ్లు అయితే మస్తు ఖాళీగా అయినాయి. ఆ రోజు సండే కాబట్టి జనాలు ఎవ్వరు లేరు. ఏంటి ఇంత ఖాళీగా ఉంది మరి అనుకునేసరికి ఆ జనాలంతా డిమార్ట్లో కనిపించింది నాకైతే. అసలు ఒక్క బాస్కెట్ దొరకట్లేదు, ఒక్క ట్రాలీ దొరకట్లేదు షాపింగ్ చేద్దామంటే. అయినా నేను కొన్ని ఐటమ్స్కే వెళ్ళిన, బాస్కెట్కి దొరకడానికి చాలా కష్టమైంది. కొన్ని డ్రై ఫ్రూట్స్, దాంతోపాటుగా పజ్జొన్నలు, రాగి జావా, అదే రాగి జావా అంటాను సారీ, రాగి పిండి, వాటి కోసమే నేను వెళ్ళిన ఎస్పెషల్గా. ఇంట్లో అవి అయిపోయినాయి, అత్తమ్మ వస్తుంది కదా తీసుకుందామని. ఇట్లా డిమార్ట్ షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది.
హాయ్ ఫ్రెండ్స్,
నెక్స్ట్ నేను చెప్పాను కదా మా హస్బెండ్ వాళ్ళు చేసిన adventure ఈ ప్లేస్ అన్నమాట.
ఇదంతా అడవి. ఇంకొక 100 సంవత్సరాల చరిత్ర ఉన్నది ఈ చెట్టుకు. రేకుల షెడ్లు అప్పుడు నిజాం ప్రభుత్వంలో కట్టించిన ఇవన్నీ.
నేరేడు పళ్ళ చెట్టు అది. వాళ్ళ హెలికాప్టర్లు వచ్చి ఈ ప్లేస్లో ఆగేదంటే అప్పుడు స్టార్ట్ అయింది ఇది ఎయిర్పోర్ట్ అనేది.
ఏడవ నిజాం
ఇక్కడ
మీర్ ఉస్మాన్ అలీ ఖాన్.
ఎయిర్పోర్ట్ చుట్టుపక్కల మొత్తం జంగల్లాగా పెరిగిపోయింది, దట్టమైన అడవి ప్రాంతంగా మిగిలిపోయింది ప్రస్తుతానికైతే.
ఈ లొకేషన్ ఎక్కడ అంటే మామ్నూర్ ఎయిర్పోర్ట్ పక్కనే.
చిన్న చిన్న యానిమల్స్ కూడా ఉంటాయి.
ఇదంతా మామ్నూర్ ఎయిర్పోర్ట్ కిందకి వస్తుంది. ఇట్లా బైక్ మీద వచ్చినాం. అంతా చూడండి ఎట్లున్నా, అంత ఫారెస్ట్.
ఎవరి చెట్టు కాడ పడతలే వారు ఇవి
పడతానే డ్యామేజ్ అవుతాను.
కానీ ఇలా లోపలికి నడిచి పోయేటట్లేదు కదా.
డ్యామేజ్ అవుతాను.
మేము చిన్నప్పటి నుంచి ఈ చెట్ల కాడికి వచ్చేది. మాకు ఒక 10 years అట్లున్నప్పటి నుంచి ఓ తమ్ముడు నేను సైకిల్ వేసుకుని వచ్చేది. నాకు ఒక రేంజర్ సైకిల్ ఉండేది. ఆ సైకిల్ వేసుకుని వచ్చేది ఇద్దరం వచ్చి ఈ చెట్లకున్న పండ్లు అంటే ఎక్కేది మొత్తం. ఇగో ఈ చెట్టు ఎక్కి ఇట్లా కొమ్మల మీద పోయి తెంపుకొని పోయేది.
ఇలా కొట్టినా పళ్ళ పడతాయి అవి.
గడ్డి అహాన్ ఎత్తు పెరిగిందంట, ఇంకెందుకు రిస్క్ చేయడం అని అక్కడ నుంచి రిటర్న్ వచ్చి అదే ఏరియాకు ఇంకొక చెట్టు ఉంటే ఆ చెట్టు దగ్గర నుంచి నేరేడు పళ్ళు అయితే తీసుకొచ్చి ఒక పెద్ద కవర్ నిండా ఎన్ని అంటే చాలా పెద్ద సైజులో ఉన్నాయి. ప్రతి కాయ ఫ్రెష్గా ఒక్కటి కూడా బ్రేక్ అవ్వాలి, ఎందుకంటే బ్రేక్ అయితే అహాన్ తినట్లేదు కదా, అందుకోసమని చెట్టు పైకి ఎక్కి ఒక్కొక్కటి కలెక్ట్ చేసుకుంటూ కవర్లో వేసుకుంటూ తీసుకొచ్చేయాలన్నమాట. మేమైతే బాగా ఎంజాయ్ చేసినాం. మొత్తానికి వాళ్ళ చిన్నప్పుడు స్వీట్ మెమరీస్ అనేవి ఇట్లా గుర్తు చేసుకున్నారనమాట. ఇదంతా నేరేడు పళ్ళ చెట్లే, అసలు ఒక 100 years ఉంటాయి ఆ చెట్లకు అని చెప్తున్నారు. సో ఇదంతా ఈ చెట్లన్నీ మాయమైపోతే మాకు ఎయిర్పోర్ట్ వచ్చిందంటే ఈ ప్లేస్ అంతా. సో ఫ్రెండ్స్, ఇది vlog ఎట్లా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మరి కొత్త వాళ్ళు వచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని vlogs చూడండి. Thank you for watching. Bye bye. మళ్ళీ కలుద్దాం.